Welcome to M G nine news. Bhadradri Kothagudem జిల్లా ప్రత్యేక పారిశుద్ధ్య కార్యక్రమంలో భాగంగా వారం రోజులు నిర్వహించడం జరుగుతుందని పంచాయతీ ప్రత్యేక అధికారి నిర్మల జ్యోతి తెలిపారు. ఈ సందర్భంగా పంచాయతీ సెక్రటరీ మాట్లాడుతూ రవి కంపాడు గ్రామంలో డ్రైనేజీ సమస్యలు, నీటి ఎద్దడి నివారణకు తీసుకోవాల్సిన చర్యలు, అదేవిధంగా రోడ్లపైన పశువులను రైతులు కట్టకూడదని అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామంలో డ్రైనేజీ నిర్మాణం చేపట్టాలని కోదుమూరు జనార్దన్ రావు కోరారు. A P Telangana M G nine T V news channel T S state incharge Syed Noore Rabbani.
Telangana ప్రభుత్వము ఈ నెల ఏడవ తేదీ నుంచి, అంటే ఈ రోజు నుంచి పదిహేనవ తేదీ వరకు ప్రత్యేక పారిశుద్ధ్య కార్యక్రమాల నిర్వహణ కొరకని ఆదేశాలు జారీ చేశారు. దాని మేరకు ఈరోజు రావికంపాడు గ్రామ పంచాయతీలో గ్రామసభ నిర్వహించి ఈ వారం రోజుల పాటు చేయబోయే కార్యక్రమాలని స్థానిక ప్రజాప్రతినిధులు మరియు గ్రామ ప్రజలందరి ఆధ్వర్యంలో చర్చించి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఊరు పరిశుభ్రంగా ఉండాలనే ఉద్దేశంతో గౌరవ మంత్రివర్యులు సీతక్క గారి ఆదేశాల మేరకు ఈ వారం రోజుల పాటు ప్రత్యేక పారిశుద్ధ్య కార్యక్రమాలు నిర్వహించుటకు తీర్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మా గ్రామ panchayat special officer C D P O Nirmala Jyothi గారు, అలాగే ఇతర పారిశుద్ధ్య కార్మికులు, గ్రామ ప్రజలందరూ పాల్గొనడం జరిగింది.
రెండు సైడ్ డ్రైనేజ్ ఉంటే రావికంపాడు క్లీన్ అవుతుంది అనేది.
చెప్పు.
చెత్త తొలగించడం, పిచ్చి మొక్కలు తొలగించడం, అలాగే ప్లాస్టిక్ నిర్మూల గ్రామంగా రావికంపాడు గ్రామ పంచాయతీని తీర్చిదిద్దడం, అలాగే ఇళ్లలో వేసే చెత్త తడి చెత్త మరియు పొడి చెత్తగా వేరు చేసి ఏ విధంగా వేయాలనే అంశాల మీద కార్యక్రమాలు, అలాగే యువతలో ఉన్న ఏదైతే దుర్వ్యసనాలు ఉన్నాయో మత్తు పదార్థాల వాడకం, వాటి మీద అవగాహన కలిగించడం, అలాగే ప్రభుత్వ కార్యాలయాల్ని శుభ్రంగా ఉంచడం వంటి కార్యక్రమాల్ని ఈ వారం రోజుల పాటు పెద్ద ఎత్తున నిర్వహించి ప్రజలకు అవగాహన కల్పించడం గాను గ్రామస్తుల ఆధ్వర్యంలో ఈరోజు గ్రామసభలో తీర్మానం చేయడం జరిగింది. అలాగే గ్రామస్తులు కూడా కరెంటు పోల్స్ లేవని, మరి మిషన్ భగీరథ పైప్ లైన్లు మాకు పూర్తి స్థాయిలో ఏర్పాటు చేయలేదని ఇతర అంశాల మీద ఫిర్యాదు చేశారు. ముఖ్యంగా కోతులు ఎక్కువగా గ్రామంలో సంచరిస్తున్నాయని, కోతులను పట్టించాలని వారు ఫిర్యాదు చేయడం జరిగింది.
సమస్యలు అంటే మెయిన్ సమస్య డ్రైనేజ్, కోతుల సమస్య కూడా మెయిన్ సమస్య. గ్రామస్తులు బాగా బాధపడుతున్నారు దాని గురించి.
ఎక్కడి నుంచి ఆ డ్రైనేజ్ ఎక్కడి నుంచి ఎక్కడో వివరాలు చెప్పండి.
అట్లా మెయిన్ సమస్య డ్రైనేజ్ చెప్పా కదా, కొత్త గుడి దగ్గర నుంచి అటు వాగు దగ్గరికి, ఇటు కొత్త గుడి దగ్గర నుంచి ప్లస్ కుంట దగ్గరికి తండాకి వెళ్ళి ఆ డ్రైనేజ్ సమస్య క్లియర్ అయితే వాటర్ సమస్య విలేజ్లో చాలా క్లియర్ అయినట్లు అయింది. పంచాయతీ కార్యదర్శి గారి ఆధ్వర్యంలో ఈ వారం రోజులు క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమంలో గ్రామం మంచి క్లీన్ అండ్ గ్రీన్ గ్రామంగా అభివృద్ధి చెంది పారిశుద్ధ్యంలో మంచి అభివృద్ధి చెందాలని చెప్పేసి కోరుకుంటున్నాను.